నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, kadambari jethwani ఇష్యూని బహుశా మొదట మాట్లాడింది మనమే అనుకుంటా. మన ఛానల్లోనే ఒక ఇంగ్లీష్ పత్రికలో వచ్చినటువంటి కథనాన్ని ఆధారంగా చేసుకుని ఆ రోజు విశ్లేషణ కూడా చేసాం. ఆ తర్వాత వివరాలు పూర్తిగా బయటకు రావటం, పేర్లతో సహా బయటకు రావటం అదంతా తెలిసింది. ఈరోజు తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా స్రవంతి రాయ్ ఆధ్వర్యంలో ఒక విచారణ కమిటీని కూడా ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. అందులో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే ఉన్నారో అందరి తాట తీయటం ఖాయం అని చెప్పేసి హోంమంత్రి కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. సో ఎలా చూస్తారు?
వాస్తవంగా ఎస్, ఇంగ్లీషు పత్రికలో వచ్చిన వార్త, అలాగే నేను ఆ రోజు twelve thirty to one thirty A B N digital లైవ్లో ఉన్నా. నేను ఆ లైవ్లో ఉన్నప్పుడు ఏబిఎన్లో ఫస్ట్ బ్రేక్ అయింది. ఏబిఎన్లో బ్రేక్ అయ్యేటప్పటికి కూడా అధికారుల ఐడెంటిటీ రివీల్ కాలేదు, బాంబే యాక్ట్రెస్ ఎవరు అనే పేరు కూడా రివీల్ కాల.
అవును,
కానీ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనేది ఏ విధంగా అయితే పేపర్లో వచ్చిందో అదే విధంగా ఏబిఎన్లో కూడా వార్త బ్రేక్ అయింది.
అప్పుడు మనం మాట్లాడుకునే సందర్భానికి ఇదేదో ప్రేమ వ్యవహారం అని మాత్రమే అన్నా అనుకున్నాం.
అవును అవును అటువంటి పరిస్థితిలో మనకి ఆ ప్రాథమికంగా ఉన్న సమాచారం ప్రాతిపదికగా మొట్టమొదటగా ఈ అంశం గురించి యూట్యూబ్లో మాట్లాడింది మనిద్దరమే.
అవును
మనం మాట్లాడిన వీడియో కింద అందరు కామెంట్లు కూడా మీరు ఐడెంటిటీ ఎందుకు రివీల్ చేయట్లేదు, మీరు పేర్లు మెన్షన్ చేయొచ్చు కదా అని చెప్పని కూడా కామెంట్లు పెట్టడం జరిగింది.
అవును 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 అవును
ఎస్, ఇప్పుడు గత మూడు రోజులుగా చాలా విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది కాదంబరి జేత్వానీ గురించి. అలాగే ఆ కన్సర్న్డ్ ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, డిఎస్పీలు, సిఐలు అందరి పేర్లు చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారినాయి. సజ్జన్ జిందాల్ అనే అతన్ని కాపాడటం కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా నడిపించి తమ ప్రభుత్వం ద్వారా, తమ యంత్రాంగం ద్వారా ఒక కుటుంబాన్ని వేధింపులకు గురి చేశారు అని చెప్పని తప్పుడు కేసులతోటి, తప్పుడు కథనాలతోటి ముంబైకి సంబంధించిన జేత్వాని జేత్వానీని, కాదంబరి జేత్వానీని, ఆమె తల్లిదండ్రులను కూడా వేధింపులకు గురి చేశారు, అరెస్టులు చేశారు, కస్టడియల్ టార్చర్కి గురి చేశారు, మానసికంగా శారీరకంగా హింసించారు.
అవును.
అంటే ఇంకా సిగ్గుపడాల్సిన వ్యవహారం ఏంటి అంటే కనీస మాత్రపు మానవత్వపు కోణాన్ని ప్రదర్శించకుండా ఈరోజు మనకి ఈనాడులో రిపోర్ట్ అయిన ప్రకారం మహిళ సహజంగా మెన్సురేషన్ పీరియడ్ ఉంటుంది. అటువంటి సందర్భంలో, ఆ నెలసరి సందర్భంలో ఆ అమ్మాయికి నాప్కిన్స్ కూడా ఇవ్వకుండా సహాయ నిరాకరణ చేశారు అని చెప్పని.
అవును, శానిటరీ ప్యాడ్స్ ఇవ్వకుండా.
అంటే ఎంత దారుణంగా ప్రవర్తించారు, ఎంత అమానవీయంగా ప్రవర్తించారు.
కాబట్టి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఈ అంశం పట్ల లోతైన విచారణ జరిగి తీరాలి. రాత్రి టీవీ ఫైవ్లో మూర్తి గారి ద్వారా కాదంబరి జేత్వానీతోటి జరిగిన లైవ్ డిబేట్లో నేను కూడా కాలిన్ ద్వారా పాల్గొనడం జరిగింది. నేను ఆ అమ్మాయికి అష్యూర్ చేయడం కూడా జరిగింది. కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఈ నలుగురు ఐదుగురు క్రికెట్ ఫెలోస్ లాంటి వాళ్ళు కాదు, మీకు అండగా నిలబడతాం, మీరు ధైర్యం చేసి ముందుకొచ్చి మీరు వివరాలతోటి రిపోర్ట్ చేయండి, విచారణ సజావుగా జరగాలి అని అంటే మీరు సహకరించాలి, మీరు ధైర్యం ప్రదర్శించాలి, మీ వెనక మేమందరం ఉన్నాం, కోట్ల మంది ప్రజలు ఉన్నాం అని చెప్పని నేను భరోసా ఇవ్వడం కూడా జరిగింది.
ఎస్.
ఆ అమ్మాయికి అర్థమయ్యేలాగా నేను నాకు వచ్చిన హిందీలోనే కన్వే చేయడం కూడా జరిగింది. అంటే ఇక్కడ నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అత్యంత హీనాతి హీనమైన చర్యలకు పాల్పడింది అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఎందుకు పోలీసులు వండివార్చిన కథనం ప్రకారమే, ఆ అమ్మాయి మీద నమోదు చేసిన కేసు ప్రకారమే ఆ అమ్మాయి కృష్ణా జిల్లాకి సంబంధించిన వ్యక్తుల్ని మోసం చేసి ఐదు లక్షలు తీసుకుంది అని అంటున్నారు అని ఒక ఆరోపణతోటి ఆ అమ్మాయిని ఏదో అంతర్జాతీయ ఉగ్రవాదిని పట్టుకోవడానికి వెళ్ళినట్టుగా ఇంతమంది బృందం డి ముంబై వెళ్ళి ఆ అమ్మాయిని పట్టుకొని వచ్చారు, అరెస్ట్ చేశారు.
అవును. <laughs>
స
పద్దెనిమిది పద్దెనిమిది బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేశారట. అసలు ఎక్కడన్నా ఉందా?
అంటే ఆహా ఒక రకంగా అష్టదిగ్బంధనం చేశారు వాళ్ళని. వాళ్ళ ఫోన్లు తీసుకున్నారు, వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బతీసే ప్రయత్నం చేశారు, వాళ్ళ ఇల్లు కూడా సీజ్ చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో మరి సరే వాళ్ళు చెప్తున్న కథనమే రైట్ అనుకుందాం, ఆ అమ్మాయి మోసం చేసి ఐదు లక్షలు తీసుకుంది అనుకుందాం, ఆ అమ్మాయి బాధ్యురాలు కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు అరెస్ట్ చేశారు?
అదే కదా, అదే కదా.
ఇక్కడ సూటిగా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను అడగదలుచుకున్న క్వశ్చన్ ఏంటి అంటే, వాళ్ళ నాన్నగారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తులు సంపాదించారు అని చెప్పని కేసులు నమోదైనాయి. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారా? ఆయన్ని కన్న తల్లిని, ఆయన తోడబుట్టిన చెల్లిని, ఆయన కట్టుకున్న సతీమణిని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారా ఆ రోజున సిబిఐ వాళ్ళు? ఎవరైతే బాధ్యుడో ఆ జగన్మోహన్ రెడ్డి గారి వరకే అరెస్టు జరిగింది.
అదే కదా.
అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారితో రక్త సంబంధీకులు అని చెప్పని కుటుంబ సభ్యులందరినీ కేసుల్లో బుక్ చేయలేదు కదా, వాళ్ళందరినీ అరెస్ట్ చేయలేదు కదా, వాళ్ళందరినీ జైలుకి పంపలేదు కదా.
అదే అదే కదా.
ఆ మాత్రపు విచక్షణ ఇంగితం లేకుండా మా చేతిలో అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయనే అహంభావంతో ఈ రకమైన ఒక రకమైన విశృంఖలత్వాన్ని ప్రదర్శించారు. నూటికి నూరు పాళ్ళు ఇవాళ రాష్ట్రం కాదు దేశం విస్తుపోతుంది. ఓహో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం క్విట్ ప్రోకోలకు పాల్పడతా ఉంది, తమతోటి ఆర్థిక సంబంధ బాంధవ్యాలు ఉన్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి ఎక్కడో ఏదో ఇన్కన్వీనియన్స్ ఎదురైతే దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కార్యక్షేత్రంగా ఇక్కడున్న పోలీసుల్ని మ మనకి మేము కాలేజీలో ఉండే రోజుల్లో గుంటూరులో మాకు అప్పట్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంతమంది రౌడీ షీటర్లు ఉండేవాళ్ళు.
ఎస్.
మా కాలేజీలో గొడవలు అయితే మా తరపున మాకు అనుకూలంగా ఉన్న రౌడీ షీటర్లు వచ్చేవాళ్ళు. అంటే ఇవాళ సేమ్ అదే జరిగింది ఇవాళ కూడా.
<laughs> అవును. ఇంకా ఇంకా దారుణం ఏంటంటే ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని వాళ్ళని బెదిరించడం కోసం నోయిడాలో అంట, ఢిల్లీలో అంట, పశ్చిమ బెంగాల్లో అంట, ఉత్తరప్రదేశ్లో అంట, రకరకాల రాష్ట్రాల్లో కేసులు పెట్టించారట. బోడీ ఐదు లక్షలు అన్న దాని మీద.
అంటే ఇక్కడ అర్థమవుతుందేంటి, అధికారులు వాళ్ళ ఒంటి మీద ఉన్న యూనిఫామ్ని, వాళ్ళ చేతిలో ఉన్న లాఠీని, ప్రజలు వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అసలు క్షమార్హులు కాదు. వాళ్ళు పాల్పడ్డ ఇది నేరపూరిత చర్య. వాళ్ళు పాల్పడ్డ ఈ నేరపూరిత చర్యకి కఠినాతి కఠినమైన చర్యలు విధించాలి. భవిష్యత్తులో ఇంకొక యూనిఫామ్డ్ ఎంప్లాయీ తన అధికారాన్ని దుర్వినియోగం చెయ్యాలి అని అంటే అరికాల నుంచి వణుకు మొదలయ్యే పరిస్థితులు సృష్టించాలి. ఇవాళ ఒక కిరాయి సైన్యంలాగా మా అంటే నూటికి నూరు పాళ్ళు కిరాయి సైన్యంలాగా కిరాయి వ్యక్తులుగానే వ్యవహరించారు వీళ్ళు. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చేయడానికి వీల్లేదు.
ఇప్పుడు న్యాయ వ్యవస్థ, ఇప్పుడు ఈ కేసు చూసిన తర్వాత న్యాయ వ్యవస్థ ఏం చేస్తుందో కూడా అర్థం కాని పరిస్థితి కదా. ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఏదో మోసం చేసింది ఆ అమ్మాయి అన్న దాని మీద పద్దెనిమిది బ్యాంక్ అకౌంట్లు సీజ్ ఏంటి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ సీజ్ ఏంటి, వాళ్ళు ఉండే వేళ ఐదు కోట్లు ఆరు కోట్లు ఉంటుందంట, దాని పత్రాలు కూడా సీజ్ చేసినటువంటి పరిస్థితి ఏంటి? వాళ్ళు రోజువారీ ఖర్చులకు కూడా అప్పులు చేసుకోవటం అంటే అంతర్జాతీయ తీవ్రవాదులకు కూడా ఇలా చేస్తారా పోనీ?
ఇవ ఇవాళ ఆహా, నే నేను చెప్తున్నా కదా, వ్యవస్థల్లో ఉన్న లోపాలని సద్వినియోగం చేసుకుంటా ఇష్టారీతిన చెలరేగిపోయారు. కానీ ప్రజలు వీళ్ళకొక గుణపాఠం, చాలా కఠినమైన గుణపాఠం నేర్పారు. మీరు ఈ విధంగా వ్యవహరిస్తూ వచ్చారు అంటే ఇప్పుడు ఈ జరిగిన కథనం ఏది ప్రజలకు తెలియదు. అంటే ఈ జరిగిన అంశాలన్నీ కూడా ఆ రోజు చర్చనీయాంశం అయ్యి ఉన్నట్టయితే ఈ పదకొండు కూడా వచ్చి ఉండేవి కాదు.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో ఈ అహంభావాన్ని ప్రదర్శిస్తున్న ఈ అధికారులు వీళ్ళని ఎవడిని టాలరేట్ చేయడానికి వీల్లేదు. ఇక్కడ ఖచ్చితంగా పిఎస్ఆర్ ఆంజనేయుల గురించి ప్రస్తావించుకొని తీరాలి. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండి అన్ని ఉల్లంఘనలకి వెనక కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం అతని ఆధ్వర్యంలోనే జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో. ఏపీపీఎస్సి కార్యదర్శిగా ఉండి గ్రూప్ వన్ సెలక్షన్స్లో జరిగిన అవకతవకల దగ్గర నుంచి మొదలుపెట్టి పోలీస్ డిపార్ట్మెంట్ని మిస్యూజ్ చేస్తా రఘురామకృష్ణరాజు గారి దగ్గర నుంచి సామాన్య పౌరుల వరకు కస్టోడియల్ టార్చర్కి గురైన ప్రతి అంశంలో వెనక వెన్నెముకగా నిలబడ్డది పిఎస్ఆర్ ఆంజనేయులు. ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజున మా గుంటూరు ఎస్పీగా పనిచేశాడు. ఆ పనిచేసిన సందర్భంలో ఆ రోజుల్లో ఇంతటి నీతి, నిజాయితీ, చిత్తశుద్ధి, శాంతి భద్రతల్ని కఠినంగా కాపాడగలిగే అధికారి ఇంకెవడో లేడు అన్నట్టుగా ఆ రోజుల్లో ఎస్పీ ఆఫీసులో డార్మెటరీలో కౌన్సిలింగ్లు అని చెప్పని రాజకీయ నాయకులు సెటిల్మెంట్లు చేయడానికి వీల్లేదు, రౌడీ షీటర్లు వాళ్ళ రౌడీ రౌడీజం ప్రదర్శించడానికి వీల్లేదని చెప్పని ఇష్టరీతిన ఫిజికల్ టార్చర్ గురి చేసేవాళ్ళు, అడ్డగోలుగా చితగొట్టేసేవాళ్ళు కౌన్సిలింగ్లు అని చెప్పని. మరి ఇప్పుడు ఈయన ద్వారా పాల్పడ్డ ఈ ప్రైవేట్ పంచాయతీలకి ఏ డార్మెటరీలో ఏ కౌన్సిలింగ్ ఇవ్వాలి ఇప్పుడు వీళ్ళకి? ఈయనే ఆ రోజు అధికారిగా అంటే పరిధి దాటి ప్రవర్తిస్తే నేను ఎలా వ్యవహరిస్తా అని చెప్పని రుచి చూపించున్నాడు కదా. మరి ఇప్పుడు ఈయన పరిధి దాటి ప్రవర్తించినందుకు, ఈయన అనుయాయులు పరిధి దాటి ప్రవర్తించినందుకు వీళ్ళకి ఏ శిక్షలు విధించాలి? ఏ డార్మెటరీలో ఏ కౌన్సిలింగ్ ఇవ్వాలి?
ఎస్,
వీళ్ళకి కూడా అదే పోలీస్ ట్రీట్మెంటు, అదే లాఠీ దెబ్బలతోటి అదే అరికాల ట్రీట్మెంట్ ఇవ్వాలిగా.
ఖచ్చితంగా. ఇక్కడ మరో ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మనం ఎంతసేపటికి పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గుని అని చెప్పేసి అందుట్లో వాళ్ళు చేసిన అరాచకాల గురించి మనం చర్చించుకుంటున్నాం కానివ్వండి, దాని వెనకున్నటువంటి పెద్ద తలకాయలు వాళ్ళ ఆదేశాలు ఇస్తేనే కదా వీళ్ళు.
ఎస్, నూటికి నూరు పాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఆదేశాలు లేకుండా వీళ్ళు పని చేయలేదు. వీళ్ళకి స సజ్జన్ జిందాల్తోటి వీళ్ళకేం సంబంధ బాంధవ్యాలు లేవు.
ఇది నిరూపించడం సాధ్యమేనా? అదే కదా.
ఆ సంబంధ బాంధవ్యాలు ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇవాళ సజ్జన్ జిందాల్కి ఈ కాదంబరి జేత్వానీకి ముంబైలో ఉన్న లావాదేవీలు, సజ్జన్ జిందాల్ మీద ఈ అమ్మాయి రేట్ రేప్ అటెంప్ట్ కేసు పెట్టి ఉండటం, ఇక్కడ వీళ్ళు కేసు నమోదు చేసి ఈ కేసులో ఈ అమ్మాయికి బెయిల్ వచ్చిన మరుసటి రోజు అక్కడ రేప్ అటెంప్ట్ కేసు విత్డ్రా చేసుకోవటం, ఇవి చూస్తే ఏమర్థమవుతుంది? అసలు సిసలు క్విడ్ ప్రోకో. ఇక్కడ ఈ కేసు నుంచి నీకు విముక్తి దక్కాలి అని అంటే దక్కిన మరు నిమిషం నువ్వు అక్కడ ఆ కేసులు విత్డ్రా చేసుకోవాలి. లేకుంటే ఇందాక నువ్వు ప్రస్తావించినట్టుగా కలకత్తా, నోయిడా ఇట్లా రకరకాల ప్రాంతాల్లో నిన్ను కేసుల్లో వేధింపులు గురి చేస్తామని ఒక ఆడపిల్ల మీద అంటే వీళ్ళ బలం మొత్తాన్ని ప్రయోగించారు.
అవును.
మనకి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటారు. లేదు అని అంటే ఆరు నెలలు సాము చేసి మూలనన్న ముసలమ్మ మీదకి వెళ్ళింది వెళ్ళామంటారు. లేదు అని అంటే ఉరిగి ఉరిగి మంగళం మీద పడ్డావు అంటారు. ఇవాళ ఇవన్నీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వంలో కీలక స్థానాల్లో పనిచేసిన అధికారులకి వర్తిస్తాయి. ఎందుకంటే వీళ్ళ అధికారాన్ని, వీళ్ళకున్న మందబలాన్ని, వీళ్ళకున్న మజిల్ పవర్ని, కండబలాన్ని అన్నిటినీ అంటే కలగలిపి అబలల మీద ప్రయోగించారు.
ఎస్ ఎస్ ఇక్కడ ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ కూడా ఒకటి చెప్తున్నారు. ఇప్పుడు ఈ జత్వానియో వాళ్ళ అమ్మ ఆశా జత్వానియో ఎవరో మీడియాతో చెప్పినటువంటి విషయం అన్నట్టుగా రిపోర్ట్ అయింది. చంద్రబాబు నాయుడినే మేము అరెస్ట్ చేస్తాం వైసీపీకి ఎదురు తిరిగితే మీరెంత అని చెప్పేసి కూడా ఆ ఉదాహరణ వాడారట.
అవును
అంటే ఈ ఒక్క కేసులోనే కాదు, ఎన్ని కేసుల్లో వాడు ఉంటారో, ఇంకెన్న రాజకీయాలు చేస్తుంటారో.
అవును, ఖచ్చితంగా ఇవాళ వీటికన్నిటికీ ఉగ్గుపాలతో కక్కించాలి, సంజాయిషీలు ఇప్పించాలి, గుణపాఠం నేర్పించి తీరాలి.
ఎస్.